ఏమే రత్తమ్మా,
ఏంటయ్యా?
ఈరోజు ఏమి వండుతావా రత్తమ్మా?
ఇంకా ఏమనుకోలేదయ్యా, ఏం వండాలో చెప్పు.
నాటుకోడి పుంజు ఒకటి ఉందా రత్తమ్మా? పందిపు కోడే మన అల్లుడు రాంబాబు పంపించాడా? కోపించుకొచ్చేస్తాను. నాటుకోడి పులిచెట్టి రాగి సంగటి చేయవా?
సరేలేవయ్యా, వండుతలే కానీ ఇంతలోకి వెళ్ళి కోడిని కొట్టించుకురా.
నేను కొట్టించుకొస్తాను, ఇద్దరికి నువ్వు అలికేసి.
సరేలే, వెళ్ళిరావయ్యా.
రత్తమ్మ, కోడిని కొట్టించుకొచ్చానా? 2 కిలోలైంది పుంజ. దీంతో పులిచెట్టి రాగి సంగటి చేయవే, అమ్మాకుంటా.
సరేలేవయ్యా. రాగి సంకటను పావుసేరు బియ్యం తీసుకుంటున్నానండి. ఈ స్టోర్ బియ్యం అండి. మా సైడ్ అయితే ముతకల బియ్యం అంటారండి. రాగి సంకటకి ఈ బియ్యమే తీసుకోవాలండి. ఈ బియ్యంలో జిగురు ఎక్కువగా ఉంటుందండి. అప్పుడు సంకట బియ్యం బాగా కలుసుద్ది. మామూలు బియ్యం అయితే కలవదండి, జిగురు తక్కువగా ఉంటుంది. అందుకని ఈ బియ్యమే తీసుకోవాలి. ఈ బియ్యాన్ని 2-3 సార్లు కడుక్కోవాలండి. మీరు మామూలు బియ్యం తీసుకునేటట్టయితే కొత్త బియ్యాన్ని తీసుకోండి, ఎందుకంటే కొత్త బియ్యంలో జిగురు ఉంటుందండి. ఈ బియ్యాన్ని గంట సేపు నానబెట్టుకోవాలండి. ఏమయ్యావు, టమాటాల పచ్చిమిరపకాయలు కోసుకురా.
కోసుకొస్తా.
ఇదిగోండి రత్తమ్మ.
ఏమయ్యో ఈ అల్లమున్న ఎల్లుల్లిపాయ దంచుకురా.
అదంతా ఇదిగోండి రత్తమ్మ.
ధనియాలు వేపుకుందాం. లవంగాల, మిరియాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, ఎండుమిరపకాయలు వేపుకుందాం. గసగసాలు వేసుకుందాం. ఎండు కొబ్బరి వేపుకుందాం. ధనియాలు, మసాలా దినుసులు, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు అన్నీ కలిసి దంచాలండి. మంచి నూనె పోసుకుందాం. తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం.
రత్తమ్మ దంతుడు అయిపోయింది రావే.
వస్తున్నానే.
తొందరగా సున్ను సున్ను అయిపోయింది.
ఉల్లిపాయలు ఇలా దోరగా వేగితే సరిపోతుంది. చెంచాడు పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. ఈ పందెం కోడి మాంసాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నాటుకోడి పుంజు మాంసం వేసుకుందాం. ఈ పందెం కోడి మాంసం గట్టిగా ఉంటుందండి. గంటన్నర 2 గంటలన్నా ఉడకాలి. గల్లుప్పు వేసుకుందాం. దీన్ని 10 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలండి. తరిగిన టమాటా ముక్కలు వేసుకుందాం.
పావుసేరు బియ్యానికి 4 పావుసేరు నీళ్ళు పోసుకోవాలి. దంచిన చికెన్ మసాలా పొడి వేసుకుందాం. కారం వేసుకుందాం. మాంసంలోకి నీళ్లు పోసుకుందాం. నాటుకోడి మాంసం ఉడుకుతాకి ఎక్కువ నీళ్ళే కావాలండి, కొద్దిసేపు ఉడకాలండి. నానబెట్టిన రేషన్ బియ్యం వేసుకుందాం. గల్లుప్పు వేసుకుందాం. రాగి సంగటి చప్పగా ఉంటుందండి, అందుకే ఉప్పు వేసుకోవాలి.
ఈ రాగి సంగటిలోకి నాటుకోడి అయితే ఎమాగా ఉంటుందండి. ఈ రెండింటిని కొట్టింది ఉండదండి, యమా రుచిగా ఉంటుందండి. చిన్నప్పుడు మాకు తినేది ఇయ్యేనండి. మా అమ్మ వండి పెట్టేదండి. జొన్న రొట్టెలు, రాగి ముద్దలు ఇయ్యే తినేవాళ్ళం అండి. చాలా బాగుండేయండి.
రాగి సంగటిగా అన్నం మీద కన్నా కొంచెం మెత్తగా ఉడికించుకోవాలండి రైసు. రాగి పిండి వేసుకుందాం. పావుసేరు బియ్యానికి పావుసేరు రాగి పిండి తీసుకున్నానండి. మీరు ఎంతైతే బియ్యం వేస్తారో అంతే రాగి పిండి తీసుకోవాలి. పిండిని తిప్పకుండా మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఆగాలండి. సెగ తగ్గించుకుని పెట్టుకోవాలండి. ఈ సంగటిని బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. నీళ్లు కరెక్ట్గా సరిపోయినాయండి. ఒకవేళ మీకు నీళ్లు సారిపోతే వేడి నీళ్ళు కాసుకుని రాగి సంగటిలో పోసుకోండి. రాగి పిండి అన్నము బాగా కలిసేదాకా కలుపుకోవాలండి. దీన్ని 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. కరివేపాకు వేసుకుందాం. కొంచెం ముద్ర కరివేపాకు వేసుకోవాలండి రెబ్బలతో పాటు. అప్పుడే కరివేపాకు వాసన కూరలోకి వచ్చుద్ది. ఇక రాగి సంగటన దించేసుకుందాం. రాగి ముద్దను నెయ్యి రాసి చుట్టుకోవాలండి.
ఇది వేడి మీద ఉండగానే చుట్టేసుకోవాలి. బాగా చల్లారిపోతే ఉండక రాదండి. వేడిగా ఉండగానే చుట్టేసుకోవాలి. మరీ వేడి కాదండి, కొద్దిగా గోరెచ్చ మీద చుట్టేసుకోవాలి. ఇలా అద్దుకోవాలండి. ఇలా రాగి ముద్దలను చుట్టుకోవాలండి.
కాదు పెద్ద ముద్దలు చుట్టూ Rathamma.
సరేనయ్యా. మసాలా వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం.
రత్తమ్మ గుమ్మగుమ్మలాడిపోతుంది. రత్తమ్మ అట్లాగే తెచ్చుకోనా?
వెళ్ళి తెచ్చుకో, ఒక 5 నిమిషాలు అయిపోద్దా? కూరలో ఇలా నూనె పై తేలితే ఉడికిపోయినట్టేనండి. ఇది దించేసుకోవచ్చు.
ఆహా, నోరు ఊడిపోతుంది రత్తమ్మ.
కూర్చోవయ్యా, పెట్టేస్తానా?
రత్తమ్మ కాదు నేర్చుకోడు ఇవే.
సరేనయ్యా.
ఏ క్లాస్గా ఉందా రత్తమ్మ?
బాగుందంటయ్యా.
అమృతం ఉన్నట్టుందా రత్తమ్మ? ఏ క్లాస్గా ఉంది. Ragisangati నాటుకోడి పులుసు యమా రుచిగా ఉందండి. అమృతం ఉన్నట్టుందండి. తింటే ఆరోగ్యానికి కూడా మంచిదండి రాగి సంగటి. మళ్ళీ ఇచ్చేయడంలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.